శ్రీ గురుభ్యో నమః. హెచ్బి కాలనీ శివాలయ ప్రా ప్రాంగణంలో శివపంచాయతనాలయం ఉంది. ఇక్కడ కార్తీక మాసంలో ముప్పై రోజులు కూడా విశేషమైన రోజులు. ఈ రోజుల్లో ప్రతిరోజు కూడా ఉదయం దీపారాధన, అలాగే స్వామివారికి పంచామృత అభిషేకం, తర్వాత స్వామివారికి అలంకరణ, అర్చన జరుగుతుంది. అలాగే సాయంకాలం కూడా ఆకాశ దీపాలు అనేవి ప్రారంభిస్తారు. ఈ యొక్క కార్తీక మాసంలో నెల రోజులు కూడా స్వామివారి యొక్క ప్రీతికరమైన రోజులు. ఈ ముప్పై రోజుల్లో కూడా కేశవులకి, శివకేశవులకు కూడా ప్రీతికరమైన రోజులు కాబట్టి కార్తీక దామోదరుడు అంటారు. అందుచేత ఈ యొక్క ఈ సంవత్సరం అంతటికి ఎంత విశేషమో ఈ కార్తీక మాసం ముప్పై రోజులు కూడా కార్తీక దామోదరుడు అనేది పిలిచి ఈ ముప్పై రోజులు కూడా తలంట స్నానం చేసుకొని, నిత్య దీపారాధన చేసుకొని, అలాగే అభిషేకాలు, పూజలు, నోములు, వ్రతాలు అన్నీ చేసుకుంటూ స్వామివారి యొక్క ఫలితాన్ని పొందుతారని ఈ యొక్క కార్తీక మాస విశిష్టత. అంచేత ఈ యొక్క కార్తీక మాసం అనేది ముప్పై రోజులు కూడా చాలా ప్రీతికరమైనవి. అందరూ చేసుకోవడం చాలా విశేషం.